రైతు రుణమాఫీ, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. ఐఓబి మేనేజర్ను, ఐఓబి మేనేజర్ను, అలంఖాన్పేట ఐఓబి మేనేజర్ను. రైతు రుణమాఫీ, రైతు రుణమాఫీ, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
లోపలిది ఇది కలిపేయాలి, లోపలిది లేదా?
రైతు రుణమాఫీ, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతు రుణమాఫీ. ఐఓపి బ్యాంక్ మేనేజర్ను, ఐఓపి బ్యాంక్ మేనేజర్ను, ఐఓపి బ్యాంక్ మేనేజర్ను.
ఐఓబి బ్యాంకు రైతు రైతులము మేము దాదాపు మా ఐఓబి అలంకాన్పేటలో మా ఒక్క గ్రామం నుంచి ఎనిమిది వందల అకౌంట్లు ఉంటాయి. మరి రెండు లక్షల లోపు ముప్పై వేలు, యాభై వేలు, లక్ష, లక్ష యాభై వరకే దాదాపు నాలుగు వందల అకౌంట్లు అలంకాన్పేట గ్రామంలో ఉంటే దాదాపు ఒక వంద అకౌంట్లు అయినాయి. మూడు వందల మంది రైతులు దాదాపు ఒక్క గ్రామం నుంచే కాలేదు. ఐఓబి అలంకాన్పేట నాలుగు దత్తత గ్రామాలు. ఈరోజు వంద ఉదాహరణ ఎగ్జాంపుల్ కలెక్టర్కి గ్రీవెన్స్ ఇచ్చినాం. మరి అలంకాన్పేట ఐఓబి మేనేజరు ప్రవర్తన కూడా బాగాలేదు. ఇక్కడ ఉన్నటువంటి ఒక రైతులకు అన్యాయం జరిగిందంటే ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వల్లనే జరిగింది. మొన్న దాదాపు కార్డు లేని వాళ్ళకు కూడా వాళ్ళు కార్డు ఉన్న వాళ్ళకు కాకుండా కార్డు లేని వాళ్ళకి ఇచ్చి, మాకు వాళ్ళు కూడా రైతులే కానీ మేము వాళ్ళకు రుణమాఫీ అయితే బాధపడతలేము. మాకు కార్డు నిరుపేద రైతులము రెండు లక్షల లోపు రెండు లక్షల ఎబో ఉన్న వాళ్ళకు మేము చేయమని అంటలేము. రైతు రుణమాఫీ ప్రభుత్వ ఆదేశానుసారమే మేము దాదాపు నాలుగు వందల మంది రైతులు ఉన్నాం కాబట్టి మాకు న్యాయం చేయాలి. మేము ఎనిమిది వందల మంది రైతులం, దత్తత గ్రామం ఎనిమిది వందల మంది రైతులు ఉన్నాం, మాకు న్యాయం కావాలి. మరి ప్రభుత్వము నిర్లక్ష్య వైఖరి, అధికారుల లోపం వల్లనే కాలేదు. మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రెండు లక్షల రుణమాఫీ చేసినామంటాడు, రెండు లక్షల రుణమాఫీ కాలేదని ఈరోజు ఎగ్జాంపుల్గా పత్రికా విలేకరుల ముందు మేము సమర్పించడమైనది. దేనికైనా మేము దీనికి కట్టుబాటు ఉంటాము. రైతుల ఐక్యత.
ఆస్తులు, మాన్యాలు, భూములు కూడా వాళ్ళు వదులుకున్న వాళ్ళు ఈ హిందూ సమాజాన్ని చీల్చి వర్గ పోరాటం చేసి మళ్ళా మనం బ్రిటిషర్స్ను పిలుద్దామా లేకపోతే మొఘళ్ళను పిలుద్దామా అని ఆలోచన చేసుకోవాలి. దయచేసి మీకు రాజకీయాలలో అన్ని పార్టీలలో అందరి అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. మీరు మీ పార్టీల గురించి మాట్లాడుకోండి, కానీ ఒక కులాన్ని మా మీద ఎప్పుడు కూడా ఒక కులం గురించి మాట్లాడకూడదు. ఇదే విధంగా తెలంగాణ శాసనసభ స్పీకర్ గారికి ఒక విన్నపం, ఇట్లా మాట్లాడిన వ్యక్తికి మీరు తగిన గుణపాఠం చెప్పి వాడిని అతన్ని ఎమ్మెల్యేషిప్ నుంచి బరతరఫు చేస్తే ఇక ముందు ముందు కూడా ఇట్లాంటి చెడు సంస్కారం రాదు, చెడు సంస్కృతి రాదు, మీరు కూడా చరిత్రలో నిలిచిపోతారు. కాబట్టి స్పీకర్ గారికి ఒక మా విన్నపం, దయచేసి దీని మీద తక్షణం స్పందించాలి. మీరు ఎమ్మటే దీని మీద చర్య తీసుకొని అతనితో బహిరంగ విచారణ చేపియండి, లేదంటారా సస్పెండ్ అన్న చేయించండి. ఇది ఏదైనా రెండు పాయలు చేయాలి. శంకర్ షాద్నగర్ ఎమ్మెల్యే ఆయన యొక్క అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా వరంగల్ ఉమ్మడి జిల్లా వెల్మ సంక్షేమ సంఘం ధర్నా నిర్వహించినది. శంకర్ ఖబర్దార్, ఈ కాడి నుంచి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని బహిరంగ క్షమాపణ కోరాలి. నువ్వు ఒక శాసనసభ్యునివై ఉండి ఒక భారత రాజ్యాంగ ప్రకారంగా చట్టసభలో ప్రమాణం చేసిన వ్యక్తివి ఈ విధంగా ఒక బజార్ రౌడీలాగా మాట్లాడడం సహించరానిది. ఇదే విధంగా కాంగ్రెస్ హైకమాండ్ను మేము కోరుకుంటున్నాం. శంకర్తో బహిరంగ విచారణ చెప్పియాలి, లేకపోతే అతన్ని మీ congress party నుంచి సస్పెండ్ అన్న చేయాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా కాంగ్రెస్లో ఉన్న శాసనసభ్యులారా, మీకు నమస్కారం. ఈ శాసనసభ అన్నది ఐదు సంవత్సరాలే ఉంటుంది. మళ్ళీ ఒక సంవత్సరం పోయింది, మళ్ళీ వచ్చేసారి ఉంటుందో పోతుందో కూడా తెలియదు. కానీ మీరు పుట్టింది వెలమ కులంలో, చచ్చేది కూడా వెలమ కులంలో. కాబట్టి మీరు దీని మీద స్పందించాలని కోరుకుంటున్నాం. మేము ఏ కులాన్ని కానీ ఎవరిని కానీ మేము ద్వేషించలేదు.